ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఆర్మూరు ప్రజలకై ప్రాణమిస్తాడు, ప్రజల కోసమే అన్న ఎప్పుడో. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. బరిలో దిగితే చీత గాడేస్తాడు కబడ్డీ ఆట, రాకేష్ అన్న నడిసిన బాట పిరంగి గుండు తన మాట, చిన్న గుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్నా జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, అధికారం ఉన్న అరలేకున్నా నన్నకు సాటెవడే. నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గసగస వనకాలే. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. రాకేష్ అన్న గెలుపుతో మనము ఆర్మూరు పల్లెల బలము, దోపిడి సూసాగడు క్షణము కాల్చైన కక్కిచ్చెతనము, ఎల్లప్పుడు అన్నకు మనము పెడదాము పానాలు పనము, వల్వొనికించే తన కలము ఎనకున్నది సూడిగ తలము, అధికార పార్టీనే పరుగెత్తించేవో నిప్పుకొండ, నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కండ్ల నిండా. ఓ కమలం జెండను గుండెల పోయినా ఎత్తుకున్నవాడా, ఓ గుండె ధైర్యము ఉన్నాగంకా పూరు ముద్దు బిడ్డ. ఆ తరాలు మారిన జనాలలో చెరగని నేనేడా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో చై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో చై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఆర్మూరు ప్రజలకై ప్రాణమిస్తాడు, ప్రజల కోసమే అన్న ఎప్పుడో. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట, రాకేష్ అన్న నడిసిన బాట ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్నా జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, అధికారం ఉన్న అరలేకున్నా నన్నకు సాటెవడే. నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గసగస వనకాలే. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా.
పేదల అండై ప్రేమల దండై కదిలే రాకేష్ తన అడుగుల వెంటే అడుగులు వేస్తూ కదిలొస్తామన్నా. అలుపే తెలువని ఆ మనిషికి సాటెవ్వడు రాడన్నా. నిస్వార్థపు చెట్టై ఎదిగి పేదల నీడయ్యాడన్నా.
రాకేష్ అన్న గెలుపుతో మనము ఆర్మూరు పల్లెల బలము, దోపిడి సూసాగడు క్షణము, కాల్చైన కక్కిచ్చెతనము, ఎల్లప్పుడు అన్నకు మనము పెడదాము పానాలు పనము, వల్వొనికించే తన కలము, ఎనకున్నది సూడిగ దళము, అది కోర పార్టీనే పరుగెత్తించేవో నిప్పుకొండ, నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కండ్ల నిండా, ఓ కమలం జెండను గుండెల పైన ఎత్తుకున్నవాడా, ఓ గుండె ధైర్యము ఉన్నాగంకా పూరు ముద్దు బిడ్డ, ఆ తరాలు మారిన జనాలలో చెరగని నేనేడా, ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా, ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే. ఎడదడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఆర్మూరు ప్రజలకై ప్రాణమిస్తాడు, ప్రజల కోసమే అన్న ఎప్పుడో. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా, ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట, రాకేష్ అన్న నడిసిన బాట, పిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే, ఏ జూలున్న జంగల్లున్నా పులియాడున్న పులే, అధికారం ఉన్న అరలేకున్నా నన్నకు సాటెవడే. నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గజగజ వనకాలే. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా.
పేదల అండై ప్రేమల దండై కదిలే రాకేశన్న, తన అడుగుల వెంటే అడుగులు వేస్తూ కదిలొస్తామన్నా. అలుపే తెలువని ఆ మనిషికి సాటెవ్వడు రాడన్నా, నిస్వార్థపు చెట్టై ఎదిగి పేదల నీడయ్యాడన్నా.
రాకేష్ అన్న గెలుపుతో మనము ఆర్మూరు పల్లెల బలము, దోపిడి సూసాగడు క్షణము కాల్చైన కక్కిచ్చెతనము. ఎల్లప్పుడు అన్నకు మనము పెడదాము పానాలు పనము, వల్వొనికించే తన కలము ఎనకున్నది సూడిగ తలము. అధికార పార్టీనే పరుగెత్తించేవో నిప్పుకొండ, నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కండ్ల నిండా. ఓ కమలం జెండను గుండెల పైన ఎత్తుకున్నవాడా, ఓ గుండె ధైర్యము ఉన్నోగంకా పూరు ముద్దు బిడ్డ. ఆ తరాలు మారిన జనాలలో చెరగని నేనేడా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఎహ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి, ఆర్మూరు ప్రజలకై ప్రాణమిస్తాడు ప్రజల కోసమే అన్న ఎప్పుడో. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట. రాకేష్ అన్న నడిసిన బాట పిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్నా జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, అధికారం ఉన్న అరలేకున్నా నన్నకు సాటెవడే. నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గజగజ వనకాలే. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా.
పేదల అండై ప్రేమల దండై కదిలే రాకేశన్న, తన అడుగుల వెంటే అడుగులు వేస్తూ కదిలొస్తామన్నా. అలుపే తెలువని ఆ మనిషికి సాటెవ్వడు రాడన్నా, నిస్వార్థపు చెట్టై ఎదిగి పేదల నీడయ్యాడన్నా.
రాకేష్ అన్న గెలుపుతో మనము ఆర్మూరు పల్లెల బలము, దోపిడి సాగడు క్షణము కాల్చైన కక్కిచ్చెతనము, ఎల్లప్పుడు అన్నకు మనము పెడదాము పానాలు పనము, వనికించే తన కలము ఎనకున్నది సూడిగ తలము, అది కోర పార్టీనే పరుగెత్తించేవో నిప్పుకొండ, నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కండ్ల నిండా. ఓ కమలం జెండను గుండెల పైన ఎత్తుకున్నవాడా, ఓ గుండె ధైర్యము ఉన్నాగంకా పూర్వ ముద్దు బిడ్డ, ఆ తరాలు మారిన జనాలలో చెరగని నేనేడా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఎడదడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఆర్మూరు ప్రజలకై ప్రాణమిస్తాడు, ప్రజల కోసమే అన్న ఎప్పుడో. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఓ కొదమ సింహము రాకేష్ అన్నతో జై కొట్టి పదరా, కమలం జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడ దడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. బరిలో దిగితే చీత గాడేస్తాడు కబడ్డీ ఆట, రాకేష్ అన్న నడిసిన బాట ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి.
ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గం నా పరిధిలో అక్రమ తవ్వకాలు ఒక ప్రకృతి సహజ సంపద భవిష్యత్ తరాలకు చెందాలి అనే ఒక నియమాలకు తొంగలో దొక్కి ఇక్కడ రకరకాల అక్రమాలు, అక్రమ తవ్వకాలు ఎటువంటి అనుమతులు లేకుండా, రెండోది ఇక్కడ జరిగే అక్రమాలు అంటే బ్లాస్టింగ్స్ కావచ్చు, వాళ్ళు పరిమితికి మించి దాన్ని ఎక్కువ క్వాంటిటీ వాడటం వల్ల ఈ చుట్టుపక్కల గ్రామంలో దగ్గర అవుతుందో గర్భ విచ్ఛిన్నాలు అవుతున్నాయి. కడుపులో ఉన్న బిడ్డలు కూడా కడుపులోనే చనిపోతున్నారు. ఇదేంటి అని అడిగిన వాళ్ళని దారుణంగా హింసించి టిప్పర్ల కింద వేశారు, దౌర్జన్యపూరితంగా ప్రవర్తించారు. గవర్నమెంట్కు రావాల్సిన రాయల్టీలు చెల్లించకుండా తప్పుడు బిల్లులు సృష్టించి, తప్పుడు పత్రాలు సృష్టించి అధికారులను భయపెట్టి, అధికారులు మంచి వాళ్ళే కానీ అధికారులను భయపెట్టారు. భయపెట్టి వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించకుండా చేశారు. ఈరోజు ఎక్కడ చూసినా అక్రమం, తవ్వకాలు, వాళ్ళు చెప్పింది ఇంత ఉంది, తవ్వింది కొండంత ఉంది. కాబట్టి దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలా, విజిలెన్స్ కమిటీ ఎంక్వైరీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇవ్వాలనుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ సరైన న్యాయం దొరకకపోతే ఏదైతే ఓబులాపురం మైనింగ్ ఓబులాపురం మైనింగ్ ఎట్లా జరిగిందో సిబిఐ మొన్న ఢిల్లీ వెళ్ళి వచ్చాను. సిబిఐ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి గవర్నమెంట్ నుంచి పంపిస్తే మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి మేము మీడియా మిత్రులను కూడా కోరుకుంటున్నా, దయచేసి ప్రకృతి సంపదను కాపాడండి.
అనేవి ప్రభుత్వ భూములా మరి ప్రైవేట్కి సంబంధించినవి?
ఇది ప్రభుత్వ భూమి, ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో లీజులు తీసుకోవచ్చు, కానీ లీజు తీసుకున్నది ఎంత చారాన, తవ్వింది ఎంత బారాన. ఎక్కడైతే క్వారీ ఉందో అక్కడ వీళ్ళకి లేదు, డిపాజిట్స్ లేదు, వేరే దగ్గర డిపాజిట్స్ ఉన్నాయి. కాబట్టి అది గవర్నమెంట్ ల్యాండ్లో, అంటే గవర్నమెంట్ అది లీజుకి ఇయ్యని భూమి. వాళ్ళు ఏదో సర్వే నెంబర్లో అదేదో తేడా చేసి పేపర్ ఫ్యాబ్రికేట్ చేసి జరిపారు పదిహేళ్ళ నుంచి. చూస్తున్నారా మీరే? చూడండి, అది కేజీఎఫ్ సినిమా చూసారా మీరు? చూడండి ఆ కేజీఎఫ్ సినిమాలో ఫోన్లో పెట్టండి, కేజీఎఫ్ సినిమా లాగానే ఉంది. ఎన్ని అంటే సుమారు నేను అనుకుంటున్నాను సుమారు కొన్ని వేల కోట్లు అక్రమాలు జరిగినాయి అనుకుంటున్నాను. దీని వెనుక ఎవరు ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో ఈ పెద్ద వాళ్ళందరినీ బయటికి తీసి ఈ పెద్ద వాళ్ళందరినీ బయటికి తీసి గవర్నమెంట్ ఆస్తులు ఏవైతే కొల్లగొట్టారో గవర్నమెంట్ డబ్బుని.
నీదా?
రెండోది, ఇక్కడ మొత్తానికి ఒక అరాచకం రాజ్యం వెళ్తున్నది. ఏదైతే ఉన్నదో ఇప్పటివరకు అధికారులను కూడా కోరడం జరిగింది, దయచేసి మొత్తం ఇమీడియట్లీ ఆపండి. ఆపిన తర్వాత దీని మీద ఒక విజిలెన్స్ కమిషన్ వేసి సిబిసిఐడి ఎంక్వైరీ చేసి అసలు దీని ఏమేమి అక్రమాలు జరిగినాయి, ఈ ఏమేమి అక్రమాలు జరిగినాయి, ఈ అక్రమాలన్నీ తిరిగి తోడాలి. తోడి ప్రజలకు న్యాయమైన ఏదైతుందో ప్రజల సొమ్ము కొల్లగొట్టబడ్డదో వందల కోట్లు, ఆ వందల కోట్లు ప్రజల సొమ్ము కొల్లగొట్టి ఆ సొమ్ముతోనే ప్రజల మీద దాడులు చేసి ఆ సబ్బులు ఆ సొమ్ములతోనే ప్రజాస్వామ్యంలో ప్రవేశించి బందిపోట్లాగా ప్రజాస్వామ్య వ్యవస్థను కూడా చెరబట్టారు. అంటే ఒక్క దుర్మార్గుణ్ణి ఈ సహజ వనరుల దోపిడీకి వదిలితే ఎన్ని వ్యవస్థలను చిన్నభిన్నం చేసారో చూడండి. కాబట్టి ఒక ఈ పచ్చటి కొండలు, ఈ పచ్చటి పాయలు ఇవన్నీ ఉండాల భవిష్యత్తులకు స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలంటే ఇట్లాంటి అక్రమ క్వారీలు ఉండకూడదు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది కూడా, దయచేసి పల్లెల వైపు ఒకసారి పల్లె పట్టణాలను వదిలి పల్లెల వైపు, ఈ ప్రకృతి వనరుల వైపు చూడండి. ప్రజలు రకరకాల ఇబ్బందులు పడుతున్నారు, ఆరోగ్య సమస్యలు. ఇంకొకటి ఏంటంటే ఒడ్డెర కులస్తులు ఏదో రెక్కాడితే కానీ డొక్కాడని కూలీలు, వాళ్ళ పేరు మీద ఉండే ఈ క్వారీ అంతా ఇక్కడ మాదాపూర్ ఒడ్డెర క్వారీ అని ఒక సొసైటీ చేసుకుని పాపం పేదవాళ్ళు, వాళ్ళని దౌర్జన్యంగా సంతకాలు పెట్టించుకొని దౌర్జన్యంగా బెదిరించి తుపాకులు పెట్టి చంపేస్తామని బెదిరించి వాళ్ళతోని విత్డ్రాయల్ ఫామ్స్ తీసుకొని పాపం ఏముండదండి ఒడ్డెర కులస్తులు ఏదో ఒక రోజు కూలీ చేసుకుంటే నాలుగు బండలు కొట్టుకుంటే నాలుగు రాళ్ళు కొట్టుకుంటే మనం చూస్తున్నాం తాత ముత్తాతల నుంచి, వాళ్ళని కూడా దౌర్జన్యంగా వెళ్ళగొట్టి వాళ్ళ పేర్ల మీద మార్చుకున్నారు. ఇది కూడా తిరిగి న్యాయంగా ధర్మంగా అంతా రికవరీ చేసి ఏది దోసుకున్నా దోసుకున్నదంతా తీసి ప్రజల ఆస్తుల ఖజానాలో జమ చేసి ఈ ఏవైతే మిగిలిన ఇది ఉందో ఇది ఈ ఒడ్డెర కులస్తులు కానీ ఇంకా అట్లాంటి ఈ రాతి వృత్తి మీద ఆధారపడ్డ సొసైటీలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఇవ్వాలని నేను ఈ మీడియా ముఖంగా కోరుతున్నా. దీన్ని ఆల్రెడీ నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను.
ఆర్మూర్ ఎమ్మెల్యే అంటేనే ఒక టైగర్ అనే పేరు వచ్చిందన్న. మరి ఈ క్వారీలు మొత్తం మూసివేస్తారా లేదంటే ఇంకా ఈ మీ ఫ్యూచర్ ప్లాన్ ఏముంది అసలు? అంటే ఇప్పటిదాకా జరుగుతున్న అరాచకాలని వెలికి తీసుట్లో ముందు ఉంటారా లేకుంటే ఇంతటితో ఆపేస్తారా?
ఫ్యూచర్ పాలన ఏమంటే అంటే మీ మీద ఆధారపడ్డది.
అంటే మీరు తీసుకొస్తే, నా దృష్టికి తీసుకొస్తే నా పరిమితి ఎంత ఉన్నదో ఎనభై ఏడు గ్రామాల పరిమితిలో కంటిన్యూ చివరి రోజు వరకు, చివరి నిమిషం వరకు, ఐదు సంవత్సరాల రాత్రి పన్నెండు గంటలకు ఎప్పుడైతే నా పవర్ పోతుందో ఆ రోజు వరకు ఈ ఆర్మూరు బిడ్డ ఇదే పోరాటం. ప్రజల పక్షాన నిలుస్తాను, ప్రకృతి సంపదను కాపాడుతాను, ఏదైనా సరే ప్రజల అభ్యున్నతికి పాటుపడతాను, ఎటువంటి సందేహం లేదు. ఏ రోజన్నా మాట తప్పిన రోజు, మడమ తిప్పిన రోజు ఇవే మైకులు, ఇవే విలేకరులు, ఇవే పెదవులు. అడగండి, నిర్భయంగా అడగండి. కాబట్టి ఎటువంటి సందేహం లేదు. దయచేసి మీడియా మిత్రులకు చెప్తున్నాను, ఎక్కడెక్కడైతే కందకాలలో తవ్వుకున్న అక్రమార్కులు ఉన్నారో మీరందరూ చూస్తున్నారు ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నాను అనేది. ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. కాపాడేవాడు ఎక్కడికి వెళ్ళాడు, కౌగులించుకున్నవాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు. దయచేసి మీ అందరు కూడా కాంట్రాక్టర్లకు చెప్తున్నాను, నాకు మీ మీద ఎటువంటి వ్యక్తిగత ద్వేషం లేదు, వ్యక్తిగత స్వార్థం లేదు. ఏదైతే తవ్వారు, ఏదైతే దోచారు, ఎకరమని చెప్పి వంద యాభై ఎకరాలు దోచారు చూడండి, ఫీట్ అని చెప్పి వంద ఫీట్లు తవ్వారు, వందల కోట్లు ట్యాక్సులు ఎగ్గొట్టారు. ఇవన్నీ దయచేసి మీరు స్వచ్ఛందంగా వన్ టైం సెటిల్మెంట్ కింద గవర్నమెంట్ సౌకర్యాలు ఉపయోగించుకొని ఉన్నంతలో కట్టేయండి. అది ప్రజల అభివృద్ధికి ఉపయోగపడుతుంది. ఈరోజు ఇప్పటికే బడ్జెట్ లేదు, తక్కువ ఉంది బడ్జెట్లో. ఆ ఆ డబ్బుని ఈ సంపదకు అధిపతులైన పేద ప్రజలకు ఉపయోగిస్తాము. కాబట్టి మిగతా అక్రమార్కులు కూడా ఇక్కడ నుంచి దయచేసి ఈ ఐదు సంవత్సరాల వరకు మాత్రం దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టకండి. ఏదైనా జరిగితే జరిగిపోయి ఉండొచ్చు, అది గవర్నమెంట్ చూసుకుంటుంది, విజిలెన్స్ చూసుకుంటుంది. కానీ ఇక్కడ నుంచి మాత్రం ఎటువంటి ఎటువంటి చేయకూడదు. నేను ఏ రోజైతే విజయోత్సవాలు చెప్పానో నా దగ్గరికి రావద్దు, నా గేట్లు కూడా తాకద్దు.
దూరం పెట్టు కొద్దిగా.
ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించడానికి ప్రయత్నం చేసినా అధికార పార్టీ నాయకుల ద్వారా కావచ్చు, ఇంకెవరి నాయకుల ద్వారా కావచ్చు, లేకపోతే ఎవరన్నా ఓడిపోయిన నాయకులను పట్టుకుని హైదరాబాద్ సెక్రటరియట్ చుట్టూ తిరిగి ఏదైనా చేశారో, దేశం మాది, దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ మాది. కాబట్టి ఇక్కడ ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినా ప్రత్యేకంగా సిబిఐని పిలిపించి ఎంక్వైరీ చేయించి మిమ్మల్ని చట్టబద్ధంగా కటకటాల వెనకాల నెడతాను. ఇప్పటికైనా జరిగిపోయిందంటే జరిగిపోయింది, మర్చిపోండి. ప్రజలకు క్షమాపణ కోరండి. మేము మోసాలు చేశాం, అక్రమ కేసులు పెట్టాము, కాళ్ళు చేతులు ఇరుగొట్టాము ఇక్కడ యువకులని. ఇప్పుడే చూపు చూపించాడు ఎఫ్ఐఆర్ కాపీ.
ఇంకా పెట్టు.
యువకులను దారుణంగా హింసించారు. అంటే ఆఖరికి ఉద్యోగాలు లేదు, అడిగితే ప్రశ్నించే గొంతుకులను గొంతులు కోశారు. కాబట్టి ఇక ముందు ఈ ఆటలు జల్లై. ఈ మీ మీడియా ముఖంగా చెప్తున్నా, ఖబర్దార్, ఈ ఎన్కో ఎవరైనా దొంగలు, చీకటి దొంగలు ఉన్నారో కొడుకు, ఈ పదాలు తగ్గించాను కాబట్టి చీకటి దొంగలకు చెప్తున్నా, జాగ్రత్త. ఇక్కడ నుంచి ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో ఎటువంటి అక్రమాలు చెల్లాయి. దయచేసి మీరు కూడా నా దృష్టికి తీసుకురండి. ఇట్లాంటి సమస్యలు ఉంటే అర్ధరాత్రి కూడా వస్తాను. నిన్న కూడా ఏదో బెదిరిస్తున్నారు ఎవరో, నేను చంపేస్తామని. నన్ను చంపడం మీ పని ఏమవుతుంది రా పిచ్చి నా కొడుకులారా. నన్ను చంపడం దేవుడే, నన్ను పుట్టించింది దేవుడే, నన్ను చంపేది దేవుడే. ఏ క్షణం ఏ రాతుందో. ఈ సుమారుగా ఈ వారం రోజుల నుంచి వందల బెదిరింపు కాళ్ళు అందరికీ చెప్తున్నా. మళ్ళా ఇంక ఇప్పుడు చెప్తే చచ్చిపోతారు మీరు. నేను ఎందుకు ఫోన్ చేశాడు?
జీవన్.
ఒక్క నిమిషం,
జూమ్
జూమ్ చేసుకోండి.
పేరు చెప్పండి సార్.
అది ఏర్పడదు.
నేను
లోగో కింద పెట్టు భారతి, భారత్ కింద.
నా ప్రజల గురించి చావడానికైనా సిద్ధమే, కానీ ఎవ్వరిని వదలను. అవసరమైతే మగధీర సినిమా చూడండి కొడుకులారా, ఎలా ఉంటుందో పరిస్థితి అట్లుంటుంది. అందరినీ చంపి నేను చస్తాను అప్పటి వరకు. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి డ్రామాలు బంద్ చేయండి. ఇక్కడ నుంచి మీరు ఎన్ని ఫోన్లు చేసినా, ఎన్ని చేసినా, గుండాలు ఎంత ప్రయత్నం చేసినా, ఇది మరణం లేని జీవితం రా నాది, మరణం లేని జీవితం. చాలాసార్లు చచ్చి బతికాను, ఇంకా దేవుడే నాకున్నాడు, నా ప్రజలు నాకున్నారు. కాబట్టి ప్రజల సొమ్ము ఎవ్వడు ఎక్కడ తిన్నా కక్కిస్తాను, ఎవ్వరికి భయపడను. ఏ గుండాలకు, రౌడీలకు, తీవ్రవాదులకు, ఉగ్రవాదులకు ఫారిన్ నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. तुम्हारा मार डालेंगे, तुम्हारा उड़ा देंगे, वो करेंगे, ये करेंगे अंటారు. जब जैसा उड़ा देने का मैं उड़ा देता हूँ, जिस कानून का हिसाब से उड़ा देता हूँ, कानून का अंदर से उड़ा देता हूँ. कानून बहुत ताकत वाला है. మాకు మంచిగా భారతదేశంలో అజిత్ దోవల్ గారు ఉన్నారు. ఒక్క నిమిషంలో సర్జికల్ స్ట్రైక్ చేసే దేశం మాది, పక్క దేశం మీద నీ బతుకులేంతరా, మీ లెక్కలేంత, అంత చిల్లర గ్యాంగ్ చీటర్లు. కాబట్టి ఇక్కడ నుంచి బంద్ చేయండి, రాజకీయాలు బంద్ చేయండి. అభివృద్ధి ముఖ్యము. శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు కూడా చెప్తున్నా, నువ్వు కూడా నీ అన్ని అనుచరులకు చెప్పు, ఇప్పటి వరకు చేసిన అక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి వదిలేయమనండి. ఒక మంచి ప్రశాంత జీవితం గడపమనండి. నాకు ఎటువంటి వ్యక్తిగత ఏం లేదు, పగ ఏం లేదు. మీరు కూడా ప్రజా జీవితంలోకి రండి, ప్రజల క్షేత్రంలోకి రండి. ఈ పది సంవత్సరాల నుంచి జరిగిపోయిన అభివృద్ధి ఏదైతే ఉందో, ఆగిపోయిన అభివృద్ధి ఉన్నదో, మీ ఓడిపోయిన పెంపుడు తండ్రి మాజీ ముఖ్యమంత్రి గారు హాస్పిటల్లో ఉన్నారు, యశోద గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు త్వరలో కోలుకోవాలి. కోలుకొని ఇంతవరకు ఏదైతే మీరు దోచుకపోయిన సంపద ఉందో మా ప్రాంతం నుంచి, దయచేసి ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయ రేవంత్ రెడ్డి గారికి చెప్పి మా ఆర్మూర్ ప్రజలకు న్యాయం చేయగలరు. అట్లనే మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు, మీరు మీకున్న సంబంధాలు చాలా పెద్ద సంబంధాలు, మీ బావ తన్నీరు హరీశ్రావు గారు, మీ అన్న తన్నీరు ఏమంటారు కల్వకుంట్ల తారక రామారావు గారు, అక్క ఎమ్మెల్సీ గారు కవితారావు గారు, వాళ్ళకి చెప్పి ఏదైతే పది సంవత్సరాలు ఈ ప్రజలు నెట్టివేయబడ్డారో అభివృద్ధికి దూరంగా, దయచేసి మీరు కూడా మీ రికమెండేషన్ ఉపయోగించి ప్రజలకు డబ్బులు ఏదైతే తరలించబడ్డాయో నా నిధులు రా నా కాన్స్టిట్యున్సీ నుంచి ఆ నిధులన్నీ మళ్ళీ ఇప్పించండి, తీసుకొని వచ్చి అభివృద్ధి చేస్తాను. నీ సహకారం కూడా కోరుకుంటున్నాను. నీ ఈ ప్రజలు నీ ప్రజలు నా ప్రజలు, ఈ ప్రజలు ఎవరికి సొంతం కాదు, వాళ్ళ వాళ్లకు మనం జీతగాళ్ళము, వాళ్ళు ఎన్నుకున్న సేవకులం. నిన్న కూడా అధికారులు కూడా చెప్పాను, అధికారులు కూడా అలవాటు చేసుకోండి. ఈ ఐదు సంవత్సరాలకు ఇంతే ఉంటుంది లెక్క, ఏం మారదు. మనము ప్రజల జీతగాళ్ళము. ఈ పదం వినడానికి ఇబ్బంది ఉంటుంది, ప్రజల డబ్బులు తీసుకొని ప్రజలను బెదిరించడము, ప్రజల మీద స్వారీ చేయడం అనేది మానండి. ఇది ఈ స్ఫూర్తి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తాం త్వరలో. రాబోయే ఎలక్షన్లో కూడా ఈ ప్రజలను ఒక చైతన్యవంతులను చేసి వాళ్ళ హక్కుల గురించి వాళ్ళు పోరాటట్లు. ఇప్పుడు ఎట్లయితే నా చుట్టూ ప్రజలు వచ్చారు, అన్న ఇక్కడ అక్రమంగా దువ్వారు, ఇక్కడ అక్రమంగా జరుగుతున్నాయంటే ఇట్లా ప్రజలు కూడా అందరినీ చైతన్యపరుస్తాం. చైతన్యపరిచిన తర్వాత వాళ్ళ హక్కులు, వాళ్ళ వనరులు అన్ని వాళ్ళకి చెందినట్లు చేస్తాం. ఇక్కడ మాత్రం ఇంకొకసారి చెప్తున్నా మీడియా మిత్రులుగా, ఇంకెవ్వరికి నేను భయపడను, భయపడను కాక భయపడను. ఇప్పుడు రాష్ట్రం అంతా చూస్తుంది నా ఇంటర్వ్యూలు, ఇప్పుడు మీకు చూపించాను ఎవిడెన్స్, ఎవ్వరికి లొంగను.
సరే, ఇప్పుడు అధికారులు ఇంతకుముందు ఇక్కడ అక్రమంగా పర్మిషన్లు ఇచ్చారు కదా, వాళ్ళపై ఎటన్నా.
ఒత్తిడి జరిగిన వాళ్ళని వేటాడదాం. ఇప్పుడు ఒత్తిడి ఏంటంటే అధికారులు చాలామంది మంచిగానే ఉంటారండి. అంటే ఒక నేను అధికారులను సమర్థించడం కాదు, నేను ఒక ప్రజాప్రతినిధిగా అధికారుల అవస్థలు గమనించాను. రకరకాల ప్రలోభాలు, ఇబ్బంది పెట్టడము, మంచి ఆఫీసర్స్ వినకపోతే నేను చెప్పాను కదా, వాళ్ళ భార్య పిల్లల్ని కిడ్నాప్ చేస్తా అంటాము. ఉన్నాయి మధ్య వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి. పత్రిక విలేకరులను పెద్ద పెద్దలను లేపేసినారు, ఇంట్లో కూడా ఉన్నారు ఆ విలేకరులు వాయిస్ రికార్డింగ్ తీసుకున్న వాళ్ళు. మీ లెక్క ఎంత మిమ్మల్ని లేపేస్తానంటాము. అంటే this all witness, మీరు విట్నెస్ ఉన్నారు దానికి సాక్ష్యం. కాబట్టి అధికారుల మీద ఎట్లాంటి కక్ష సాధింపు లేదు. అధికారులని మేము ఒక ఆనెస్ట్గా రాజ్యాంగబద్ధంగా వాళ్ళ విధులు మనం నిర్వహిస్తాము. ప్రజల గురించి, ప్రజల బాగుల గురించి, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు చేసేది అధికారులేనండి. అధికారులను ఎప్పుడు మనం కించపరచకూడదు, అధికారులను చులకనగా మాట్లాడకూడదు. ఎవరో ఒకరు ఉంటారు ఇక, ఆ ఒక్కరి గురించి వ్యవస్థను మొత్తం మనము నిందించలేము. అధికారుల సహకారం తీసుకుంటాను. ఎక్కడైతే ఆగిపోయిన పది సంవత్సరాలు ఆగిపోయిన అభివృద్ధి ఉందో ఆర్మూర్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాను, మోడల్ ఆఫ్ తెలంగాణ చేస్తాను, మోడల్ ఆఫ్ ఇండియా చేస్తాను. జై బోలో భారత్.